మళ్ళీ పాత పాలసీ, పాత బ్రాండ్లు అన్ని, బెల్ట్ షాపులు.
పాత పాలసీ, మళ్ళీ పర్మిట్ రూములు, ఇవి బెల్ట్ షాప్, తద్వారా మళ్ళీ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినట్టు వాళ్ళకి డబ్బులు చేతి నిండా వస్తాయి.
హ్మ్. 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 అవును.
కార్యకర్తలు, నాయకులు సంపాదించుకోవడానికి మార్గం సుగమం చేసేసారు.
హ్మ్. అవును.
ఇంకా ఆ నాయకులు అనుచరులుగా లేనటువంటి సాధారణ కార్యకర్తలకి ఇప్పుడు వాలంటీర్ ఉద్యోగం వస్తుంది.
అవును.
అది
హ్మ్. ఒక రకంగా జనసేనకి, టీడీపీకి ఈ వాలంటీర్ అనేది, ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ఇబ్బంది పెడుతుందా రేపొద్దున్న ఎన్నికల దగ్గరలో?
అది చెప్పలేము.
అందుకని ముందు జాగ్రత్తగా ఇయన్నీ చేస్తున్నారు.
అట్లాగని కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుంటుందంటే అతి ముందు జాగ్రత్త, ముందు జాగ్రత్త.
అవును. హ్మ్.
ఇది అత ముందా అనేది తేలాలి. వాళ్ళు ముందు జాగ్రత్త అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
2009 సంవత్సరంలో ఎలక్షన్స్ అప్పుడు నగదు బదిలీ పథకం అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఇంటికి ఇంతనే వేస్తామన్నారు, క్యాష్ వేస్తామన్నారు.
హ్మ్.
అందరితో బ్యాంకులకి తీసుకెళ్ళి అకౌంట్లో ఓపెన్ చేయించి మినిమం బ్యాలెన్స్ 300 ఎంత ఉండేది అప్పుడు, ఆ అమౌంట్ కట్టి వీళ్ళే నాయకులే ఏటీఎం కార్డులు కూడా ఇప్పించారు చేతికి.
హ్మ్. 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 హ్మ్.
నమ్మారా?
హ్మ్.
నమ్మలా.
హ్మ్.
2014లో అట్టండి ఏం లేవు, కానీ నమ్మారు.
హ్మ్. హ్మ్.
రుణమాఫీ అన్నది క్యాష్ ఏమి అడ్వాన్స్లు ఏమి ఇవ్వలేదుగా, కానీ నమ్మారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఏ నాటకాలు ఆడకుండా నమ్మారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాటకాలు ఎందుకు ఆడాలి? నన్ను అడిగితే ఇదిగో సూపర్ 6 నేను చెప్పాను కదా, నేను వస్తే చేస్తాను, రేపే మీకు 4000 పెన్షన్ వస్తుంది రోజు చెప్తున్నారు కదా, అదే చెప్పు.
హ్మ్. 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 కానీ అంటే నేను డైరెక్ట్‌గా కొంతమంది తెలిసిన వాలంటీర్‌లు ఫోను చేసి అడిగితే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడున్న వాలంటీర్‌లని రాజీనామా చేసేయమని ప్రెజర్ చేస్తున్నారు. వైసీపీ నాయకులు కూడా ప్రెజర్ చేస్తున్నారు చేసేయమని. అలా చేసినందుకు వాళ్ళకి కొంత అమౌంట్ కూడా ఇస్తానంటున్నారంట. అది ఎంతని కూడా చెప్పాడనుకోండి. ఇస్తానని. అదే రాజీనామా చేసేస్తే వీళ్ళని నమ్మి రేపొద్దున మా వాలంటీర్ వస్తాడు, నిన్ను మళ్ళీ పెట్టుకోమని చెప్పి వీళ్ళు చెప్తున్నారు టీడీపీ వాళ్ళు. మధ్యలో వాలంటీర్‌ని పెట్టుకొని రెండు పార్టీలు ప్రస్తుతం అయితే ఆటలాడుతున్నారు. రేపొద్దున వాడి భవిష్యత్తు.